హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారు బయలుదేరుతూ ఉంటే ఇక దీక్ష వాళ్ళ అమ్మ నాన్న అయితే అమ్మాయి చేయి చూసి అమ్మాయికి ఏమైనా చెప్తాడేమో, వెళ్ళి నమస్కారం చెప్పమని చెప్పు అని చెప్పేసి దీక్షని నమస్కారం పెట్టమని చెప్పి గురువు గారికి అంటారు. తర్వాత ఏమో ఇక గురువుగారు తనని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ అక్కడే నిలబడి ఉన్న చామంతిని చూసి ఆగి, ఒక్కసారి నీ చెయ్యి చూపించమ్మా అని చెప్పి గురువుగారు చామంతి చెయ్యి చూసి, నువ్వు మహర్జాతకురాలివమ్మ, ఆయుష్మాన్ భవ అని చెప్పేసి ఇక చామంతిని దీవించి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూసిన రమాదేవి అయితే చామంతి చెయ్యి పట్టుకొని ఏదో చెప్పారు అని చెప్పేసి తన మనసులో అనుకొని ఇక తర్వాత ఏమో ఇక గురువు గారు చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నీ గ్రహస్థితులను ప్రకారం చూస్తే నీ ఇంటికి వచ్చే కోడలు ఆ మణిహారాన్ని తెస్తుంది అని అర్థమవుతుందమ్మా. మీరు వెంటనే కుటుంబ సమేతంగా రామేశ్వరం వెళ్ళి కొన్ని పూజలు చేయాలి అని గురువుగారు చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఇక రమాదేవి ఆలోచించుకొని, హర్ష మనం రామేశ్వరం వెళ్ళాలి అని చెప్పేసి హర్షవర్ధన్ దగ్గరికి వచ్చి అనగానే, రామా నువ్వేనా ఆ మాట అంటుంది, మనం గుడికి వెళ్తున్నామా అని చెప్పేసి హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, అవును హర్ష వెళ్ళాలి అనిపిస్తుంది వెళ్దాం అని చెప్పేసి రమ అనగానే, సర్లే హర్ష వెళ్దాము అంటుంది కదా, అందరం కలిసి వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకొని వద్దాం అని చెప్పేసి హర్షవర్ధన్ వాళ్ళ అమ్మగారు అంటారు. సరే అమ్మ నువ్వు చెప్పినట్టే మనం రామేశ్వరం వెళ్దామమ్మా అని చెప్పేసి హర్షవర్ధన్ అనగానే, ఏనాడు లేనిది రమాదేవి గుడికి వెళ్దామని చెప్పింది అంటే ఏదో విశేషమే ఉండి ఉంటుంది, ఇక ముందు వెనక ఆలోచించకుండా మనం తప్పకుండా వెళ్లాల్సిందే అని చెప్పేసి హర్షవర్ధన్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. తర్వాత ఏమో చామంతి రమాదేవి గారు ఇంట్లో వాళ్ళందరూ కూడా రామేశ్వరం వెళ్ళిపోతే హాయిగా మేము ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు, అప్పుడు మమ్మల్ని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి చామంతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో రమాదేవి, హర్ష మీరు ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి ఇక హర్షవర్ధన్కి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ, అరుణ్ రోజాను కూడా మనతో పాటు రమ్మని చెప్పు అని చెప్పేసి రమాదేవి చెప్పి వెళ్ళిపోగానే ఇక అరుణ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక చామంతి అయితే అక్కని రామేశ్వరం తీసుకెళ్లడం ఏంటి, అసలు అక్కని ఎందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు అని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటే ఇక వాళ్ళ అమ్మగారు వచ్చి ఏం జరిగింది అని చెప్పేసి సైగల ద్వారా అడుగుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక చామంతి అయితే ఇంట్లో మాప్ పెడుతూ ఉంటే, madam is coming, keep the surroundings clean అని చెప్పేసి చిట్టి చెప్తూ ఉంటాడు. ఇక భ్రమర అయితే ఇదొకటి, ఏ వస్తువు కూడా ప్రశాంతంగా తిననివ్వదు అని చెప్పేసి ఇక భ్రమర తన మనసులో అనుకుని తను తింటున్న ప్లేట్ని పక్కన పెట్టేసి రండి వదిన అని చెప్పేసి రమాదేవిని పిలుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో రమాదేవి చామంతిని చూసి ఇక భ్రమరకి సైగ చేయగానే ఇక భ్రమర అయితే ఏ చామంతి అని చెప్పేసి పిలుస్తుంది. ఇక చామంతి చెప్పండమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భ్రమర ఏయ్ ఆ ఐరన్ బాక్స్ ఇలా తీసుకురా అంటుంది. దాంతో ఇక చామంతి ఐరన్ బాక్స్ని ఒక చేత్తో పట్టుకొని ఇంకొక చెయ్యిని ఐరన్ బాక్స్ మీద పెడుతుంది. ఇక ఐరన్ బాక్స్ హీట్గా ఉండడం వల్ల ఇక చామంతి చెయ్యి కాలి బొబ్బలు వస్తూ ఉంటాయి. ఇక భ్రమర అయితే ఏ ఏమైంది చూసుకోవాలి కదా, ఐరన్ బాక్స్ తీసుకురా అంటే అలానే పట్టుకోవడమేనా, పేరుకే పని మనిషి, ఏ పని చేత కాదు, పని మనిషి అంటే చెప్పిన పని చూసిరా అంటే కాల్చొచ్చేలా ఉండాలి, ఇలా చేతులు కాల్చుకోమని కాదు అని చెప్పేసి ఇక భ్రమర చామంతిని తిట్టి పంపిస్తుంది. తర్వాత ఏమో రమాదేవి ఆ చేతిలో ఉన్న రాత ఇంకొకసారి గురువు గారికే కాదు ఇంకెవరికి కనిపించకూడదు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో రోజా అరుణ్ దగ్గరికి వచ్చి సార్ రమ్మన్నారంట అని చెప్పేసి అనగానే what is this రోజా, ఏం జరుగుతుంది అని చెప్పేసి అరుణ్ అడుగుతూ ఉంటే ఏమైంది సార్ అని చెప్పేసి రోజా అంటుంది. ఏంటి నీకు తెలీదా, తెలియకుండానే ఇదంతా చేస్తున్నావా, లేకపోతే నాతో చెప్పించాలి అని అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక అరుణ్ అయితే ఏంటి సమాధానం లేదు అని చెప్పేసి రోజాని అడుగుతాడు. దేనికి సమాధానం చెప్పాలో తెలియడం లేదు సార్ అని చెప్పేసి రోజా అనగానే నువ్వు ఇంప్రెస్ చేసావు కదా దాని గురించి, మా మామ్ గ్రేట్ పర్సనాలిటీ, అలాంటి ఆవిని కూడా నువ్వు ఇంప్రెస్ చేసావా, ఏంటి ఏం అర్థం కాలేదా అని చెప్పేసి ఇక అరుణ్ అయితే ఎవరిని మా ఇంటికి కూడా రాని మా మామ్, మా ఫ్యామిలీ మాత్రమే వెళ్తున్న రామేశ్వరం ట్రిప్కి నిన్ను కూడా తీసుకుని రమ్మన్నారు, అసలు మా అమ్మని అంతలా ఎలా ఇంప్రెస్ చేసావు అని చెప్పేసి అరుణ్ అడుగుతూ ఉంటే నేను ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, మీరు అలా అడిగేసరికి నేను చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పేసి రోజా అంటూ ఉంటే మరి ఇంత గ్రేట్ న్యూస్ని అంత సింపుల్గా చెప్తారా, అవును నువ్వెలా మా అమ్మని ఇంప్రెస్ చేసావు అని చెప్పేసి అరుణ్ అడగగానే సార్ వేరే ఏదైనా ప్రాజెక్టు విషయంలో మిస్టేక్ చేశాను, లేదా అంటే నా వల్ల మీకు ఏదైనా బ్యాడ్ నేమ్ వచ్చిందేమో అని చెప్పి నేను భయపడ్డాను అని చెప్పేసి రోజా అనగానే లేదు లేదు నీ వల్ల ఏ మిస్టేక్ లేదు, ఎందుకు అంటే నీ ముందు నేనున్నాను, నన్ను క్రాస్ చేసే కదా ఏ ప్రాబ్లం అయినా నీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అరుణ్ రోజాతో అంటూ ఉంటే thank you sir, thank you so much, నా ముందు మీరు ఉన్నారు అని అన్నారు, that is the greatest word for me అని చెప్పి రోజా అంటుంది. తర్వాత ఏమో ఇక చామంతి డ్రైవర్ బాబు అంటూ ప్రేమ్ దగ్గరికి వచ్చి మీరు ఏమీ అనుకోకపోతే నాకు ఒక సాయం చేయాలి అని చెప్పేసి ఇక చామంతి ప్రేమ్ని అడగగానే ఏంటి నేను నీకు సాయం చేయాలా, సరే చెప్పు నేను చేస్తాను అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటే నేను వెంటనే రామేశ్వరం వెళ్ళాలి డ్రైవర్ బాబు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే సడన్గా అక్కడికి ఎందుకు అని చెప్పేసి ప్రేమ్ అడుగుతాడు. ఏం లేదు డ్రైవర్ బాబు, అమ్మకి అక్కడ ఒక ముక్కు ఉంది, అది తీర్చుకోవడానికి అక్కడికి వెళ్ళలేదని మా పరిస్థితి బాగలేదు అని చెప్పి అమ్మ బాధపడుతుంది, ఒకసారి అక్కడికి వెళ్ళొచ్చాము అంటే మా అమ్మ ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి చామంతి అనగానే సరే బాగానే ఉంది, మొక్కు అంటున్నావు కాబట్టి టక్కున కాదు అనలేను, కానీ రామేశ్వరం అంటే అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటే ఎలాగైనా నువ్వే ఏదో ఒకటి చేసి నన్ను పంపించాలి డ్రైవర్ బాబు ప్లీజ్ అని చెప్పి చామంతి అడగగానే సర్లే దానికెందుకు అంతగా కంగారు పడ్డం, ఎలాగో అమ్మగారు వాళ్ళు వెళ్తున్నారు కదా వాళ్ళతో పాటే మీరు కూడా వెళ్ళేలా ప్లాన్ చేస్తాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే అమ్మగారి వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళడం కుదురుతుంది అంటారా అని చెప్పేసి చామంతి అడుగుతుంది. నువ్వేం టెన్షన్ పడకు, మీరు వెళ్ళేలా నేను ప్లాన్ చేస్తాను కదా అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటే ఈ ఒక్క సాయం చేసి పుణ్యం కట్టుకో డ్రైవర్ బాబు అని చెప్పేసి చామంతి అంటుంటే దేంతో కట్టుకోమంటావు, అదే నువ్వేదో పుణ్యం కట్టుకో అని అంటున్నావు కదా అని చెప్పి ప్రేమ సరదాగా అంటూ ఉంటే, మీకు ఆటల్లానే అనిపిస్తుంది డ్రైవర్ బాబు, కానీ నాకు అక్కడికి వెళ్ళడం చాలా ముఖ్యం, దానికి మీరు సాయం చేశారు అనుకో, అది నాకు మామూలు విషయం కాదు తెలుసా అని చెప్పేసి ఇక చామంతి అంటుంది. సర్లే నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక ప్రేమ అనగానే చామంతి వెళ్ళిపోబోతుంటే చామంతి కూర్చో అని చెప్పి, ఏంటి ఆ చెయ్యి దాచుకుంటున్నావు అని చెప్పేసి ప్రేమ అడగగానే, అబ్బే అదేం లేదు అని చెప్పేసి చామంతి అనగానే, ఏం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు చూపించు చామంతి అని చెప్పేసి ప్రేమ బలవంతంగా చామంతి చెయ్యి తీసి చూసేసరికి చెయ్యి కాలిపోయి ఉండడంతో, ఏంటి చామంతి చెయ్యి ఎలా కాలింది అని చెప్పేసి ప్రేమ అడుగుతూ ఉంటే, ఏం లేదు డ్రైవర్ బాబు, వేడిగా ఉన్న ఇస్త్రీ పెట్టె పట్టుకున్నాను అందుకే ఇలా కాలింది అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, చూసుకునే పని లేదా, ఎవరైనా ఏదైనా చెప్తే వెంటనే చేసేయడమేనా, ఐరన్ బాక్స్ పట్టుకున్నావు కాబట్టి కాలింది, అదే ఏ హీటరో పట్టుకొని ఉంటే అని చెప్పేసి ప్రేమ చూసుకోవాలి చామంతి, కాలింది కాలక నువ్వు ఇంకా చెయ్యి ఇలా దాచుకుంటూ ఉన్నావు, ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక ప్రేమ లోపలికి వెళ్ళి తన కోసం వెన్న తీసుకొచ్చి ఇక తన చేతికి రాస్తూ ఉంటాడు. అది చూసి చామంతి అయితే ఇక ప్రేమను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ఈసారి ఏదైనా పని చేయమంటే కాస్త ముందు వెనక ఆలోచించుకొని చెయ్యి, ఇంత నొప్పి పెట్టుకొని ఇంకేం పని చేస్తావు నువ్వు, ఒక్క 2 రోజులు నీకేదైనా పని చెప్తే ఆ పని నాకు చెప్పు, నేను చేసి పెడతాను అని చెప్పేసి ప్రేమ అనగానే, అమ్మో అమ్మగారు చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి చామంతి అంటుంది. అమ్మగారు చూడకుండా ఆ పని నేను చేస్తాను కదా, చూడు చెయ్యి ఎలా కాలిపోయిందో అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక రోజా అరుణ్ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో సంతోషపడిపోతూ, ఎస్ ఏదైతే అనుకున్నానో అదే యాజ్ it ఈస్గా జరుగుతున్నాయి. ఆ రాజముద్రికను అక్కడ వదిలేసి వచ్చినప్పుడే నాకు తెలుసు నాకు పిలుపు వస్తుంది అని, నన్ను తన ఇంటి కోడలిగా చేసుకోవాలి అన్న ఆలోచన వస్తుంది అని కూడా నాకు తెలుసు. తన ఇంట్లో నుంచి నన్ను గెటౌట్ అన్న మనిషే నన్ను స్పెషల్గా ప్రత్యేకంగా వాళ్ళు మాత్రమే వెళ్ళే ఫ్యామిలీ ట్రిప్కి నన్ను కూడా రమ్మంటుంది అంటే నన్ను అభిమానంగా చూస్తుంది. ఆ అభిమానమే నన్ను ఆ ఇంటి కోడలిగా తీసుకెళ్తుంది. ఈ రోజా ఏదైనా ప్లాన్ చేసింది అంటే ఫెయిల్యూర్ ఉండదు రమాదేవి. అందరి రాతను దేవుడు రాస్తాడు, కానీ నా రాతని నేనే రాసుకుంటాను, that is రోజా అని చెప్పి రోజా అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రమాదేవి చిటికెలు వేస్తూ చంద్రికని పిలిచి, వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా? ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం కాబట్టి పని వాళ్ళు ఎవరెవరు రావాలో ఆ లిస్టు ప్రిపేర్ చేసి అరుణ్కి సబ్మిట్ చేయి. పాత పని వాళ్ళను మాత్రమే నువ్వు అక్కడికి తీసుకురా, కొత్తగా వచ్చిన ఆ తల్లి కూతుర్ల అవసరం లేదు, అర్థమైందా? ఆ చామంతి ఏదో ఒక విధంగా నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది, వీలైనంత వరకు తనని నన్ను దూరంగా ఉంచు అని చెప్పేసి రమాదేవి ఇక చంద్రికకి చెప్పగానే ఇక చంద్రిక అయితే సరేనమ్మా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చామంతి ఈ మాటలన్నీ విని అక్కడ నాన్నేమో రమ్మన్నారు, ఇక్కడేమో అమ్మగారితో వెళ్ళడానికి డ్రైవర్ బాబు ఏదో ఒకటి చేస్తాడు అని అనుకుంటే అమ్మగారేమో వద్దు అని అంటున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? అమ్మగారు వద్దు అన్నాక డ్రైవర్ బాబు మాత్రం ఏం చేయగలుగుతాడు అని చెప్పి చామంతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ప్రేమ చామంతి అడిగిన దాని గురించి ఆలోచిస్తూ చామ్ని రామేశ్వరం ఎలా పంపించాలి, అమ్మ ఖచ్చితంగా వద్దు అని అంటుంది, చామేమో వెళ్ళడం చాలా ముఖ్యము అని అంటుంది, ఏం చెయ్యాలి అని చెప్పి ప్రేమ చంద్రిక దగ్గరకు వచ్చి, చంద్రికమ్మ రామేశ్వరం ఎవరెవరు వెళ్తున్నారో లిస్టు రెడీ అయిందా అని చెప్పేసి ప్రేమ అడగగానే, అయిపోయింది బాబు, ఇదిగో ఈ లిస్టు అరుణ్ బాబుకి ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పేసి చంద్రిక చెప్పగానే, ఒకసారి ఆ లిస్టు ఇవ్వు చంద్రికమ్మ అని చెప్పేసి ఇక ప్రేమ అయితే ఆ లిస్టు తీసుకొని చదివి, ఇందులో చామంతి పేరు లేదేంటి అని చెప్పేసి ప్రేమ అడగగానే, అమ్మగారు వద్దని చెప్పారు బాబు, ఆవిడ వద్దన్నాక ఎలా తీసుకెళ్తాం అని చెప్పేసి చంద్రిక అంటూ ఉంటే, నీకు మాత్రం వాళ్ళని తీసుకెళ్ళాలి అని ఉందా లేదా అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటే, తీసుకెళ్తే బాగానే ఉంటుంది బాబు కాను అని చెప్పేసి చంద్రిక అంటూ ఉంటే, తీసుకెళ్ళాలి అని ఉంది కదా అయితే తీసుకెళ్ళు అని చెప్పేసి ప్రేమ అనగానే, ఎలా బాబు అమ్మగారు ప్రత్యేకంగా చెప్పారు వాళ్ళిద్దరిని మాత్రం తీసుకురావద్దు అని చెప్పేసి చంద్రిక అనగానే, తీసుకురావద్దు అన్న వాళ్ళని తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే తీసుకెళ్ళక తప్పదు కదా అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో రమాదేవి ఇక చామంతిని వాళ్ళ అమ్మగారిని రామేశ్వరం తీసుకెళ్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.